టూ త్రీ వీడియో
కోరి
ఇది అక్కడ చూడకోరు ఇక్కడ చూడు
తీయి కోసుకుంటా హ్యాపీ న్యూ ఇయర్ అనురి
కొట్టారు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పరి
Happy New Year Happy New Year
happy new year గట్టిగా గట్టిగా నువ్వు అనరా ఏయ్.
ఇక్కడ చూడరు
Year.
కౌశిక్ హ్యాపీ న్యూ ఇయర్ అను
ఇక్కడ చూడరు కౌశిక్
Happy New Year.
Happy New Year.
Happy New Year.
Happy
Happy New Year.
ఇక్కడ చూడే
Happy New Year.
ఆ, ఇంకా దీని పేరు
కౌశిక్ ఇక్కడ చూడు
జరా జరా రావు
ఆగు తాత అట్లా చేయితో తీయొద్దు తాత పెడతాడు చూడు
ఆ, తాత పెడతాడు చూడు
మీరు మంచిగా నిలబడాలి తాతకు పెట్టి
మంచిగా నిలవాడు మంచిగా నిలవాడు మంచి అక్కడ నిలవాడు ఆ.
కర్రా
ఆ.
happy new year
అక్కడ చూడు అక్కడ చూడు అక్కడ చూడు
అక్కడ చూడు నా- ఆయన తాత పెడతాడు
హ్యాపీ న్యూ ఇయర్ ఇక్కడ చూడు మా నువ్వు కూడా
Happy New Year.
ఆ, పొట్టోని కట్టు
ఇప్పుడు నాకు
ఆగు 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 ఆగు
చెయ్యి పెట్టద్దు కేకుకి ఎప్పుడైనా
ఎల్లోడి ఎల్లోడి ఎల్లోడి
చెయ్యి పెట్టకు చెయ్యి పెట్టకు
ఎల్లోడి
అర్ర.
ఇంకా
ఆ.
ఇక్కడ ఇక్కడ చూడు ఇక్కడ
ఇక్కడ చూడు పట్టి నోరు చూడు
అక్కడ అక్కడ
కనుమ లేకు
ఉమ్. ఇప్పుడు మీ ఇద్దరు కలిసి తాతకు పెట్టరు
తాత కొంచెం బెటర్
నువ్వు కొంచెం తీసుకో చేతిలో కొంచెం
కొంచెం తీసుకో
ఆగు ఆగు కుదరలే అది
ఇద్దరు కలిసి తాత కట్టారు ఇంకా అందరం కలిసి తిందాం రే.
మీరు తినకుర్రా
చలనా
ఆ, ఆగు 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 ఆగు.
నేనే తింటాను
ఇంకా తాతకి తా ఇద్దరు కలిసి అది పెట్టారు తాతకు పట్టుకోరి.
ఇద్దరు పట్టుకోరు
తాత ఇచ్చే తాత ఇచ్చే తీసుకోరు.
ఇగో ఇగో ఇగో.
ఆ, పెట్టరు. ఆ, ఇంకా పెట్టు.
ఇక్కడ చూడాలి అందరు పొట్టి.
కర్రారి మరి.
ఇక్కడ రా. ఇదే మీ ముందర చేస్తా. ఆయన కందుతా
ఇక చూడు తాతయ్య చూడరు
happy new year.
Happy new year
నీ పెట్ట నీ పెట్టవా
ఇంకా చాలు చాలు.
నాలుగు.
చాలు.